Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఒక ఫైవ్ అప్డేట్స్ దాకా ఉన్నాయి. సో అప్డేట్స్లోకి వెళ్ళే కంటే ముందు మనకి ట్వంటీ రోజు నుంచి England versus India test match start అవుతున్న విషయం అందరికి తెలిసిందే. సో దీంట్లో భాగంగా జో రూట్ని ఒక అరుదైన రికార్డ్ని ఊరిస్తుంది. ఆ రికార్డ్ ఏంటంటే త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీకి పైగా రన్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా రిక్కీ పాంటింగ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. ఇప్పటివరకు థర్టీన్ థౌజండ్ సిక్స్ రన్స్ మాత్రమే జో రూట్ పేరిట ఉంది. ఒకవేళ ఈ three hundred seventy plus runs చేశాడు అంటే మాత్రం ఖచ్చితంగా thirteen thousand seventy two plus runs దాకా అయితే చేరుకునే అవకాశాలు అయితే లేకపోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో మొదగా మొదటి అప్డేట్ ఏంటంటే స్టార్టింగ్ మనకి I C C World Cup women's schedule అయితే రిలీజ్ అయింది. సో ఇక్కడ ఓన్లీ మనం డిస్కస్ చేసేది ఇండియా మ్యాచెస్ ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనేది మాత్రం నేను చెప్తాను. సో ముందుగా మనకి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అయితే అక్టోబర్ ఫిఫ్త్న స్టార్ట్ అవుతుంది, అక్టోబర్ ఫిఫ్త్న ఉండబోతుంది. సో మన టీమిండియా ప్రయాణం అయితే సెప్టెంబర్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ థర్టీ రోజు మనకి శ్రీలంకతో జరుగుతుంది. ఇది వచ్చేసి బెంగళూరు బెంగళూరు వేదికగా జరుగుతుంది. తర్వాత October five India versus Pakistan. యాక్చువల్గా ఇండియాలో పర్యటించే అవకాశాలు లేదు అని చెప్పుకోవచ్చు. కొలంబోకి వెళ్ళాల్సి ఉంటుంది టీమిండియా, కొలంబోలోనే ఆడుతుంది ప్రేమదాస స్టేడియంలో. ఆ తర్వాత అక్టోబర్ నైన్త్ రోజు విశాఖపట్నం వేదికగా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా ఉంటుంది. October twelfth same Visakhapatnam India versus Australia ఉంటుంది. అక్టోబర్ నైన్టీన్త్ రోజు ఇండోర్ వేదికగా ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ ఉంటుంది. October twenty third India versus New Zealand Guwahati stadium దగ్గర ఉంటుంది. ఆ తర్వాత the last and final league match వచ్చేసి ఇండియాతో అక్టోబర్ ట్వంటీ సిక్స్త్ బెంగళూరు వేదికగా జరగబోతుంది. ఇది ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్. సో మరి టీమిండియా విశ్వ విజేతగా నిలవాలని అయితే కోరుకుందాం. ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే మాత్రం గైస్, నెక్స్ట్ ఇక్కడ ముందు గౌతమ్ గంభీర్ వెళ్ళిపోయిన తర్వాత టెస్ట్ కోచ్గా వివిఎస్ లక్ష్మణ్ చేపట్టే అవకాశాలు ఉన్నట్టు మనకి తెలుస్తుంది. కానీ ఇప్పుడు గౌతమ్ గంభీర్ తిరుగు ప్రయాణం పట్టడం వల్ల మరి వివిఎస్ లక్ష్మణ్ ఉంటాడా లేదా అనేది ఇంకా క్లారిటీ అయితే మనకి రాలేదని చెప్పుకోవచ్చు. అండ్ ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే సోఫీ డివైన్ వన్డే క్రికెట్కి ఈ twenty twenty five world cup అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు సోఫీ డివైన్ ఈ ఎన్సీజీకి అంటే న్యూజిలాండ్ క్రికెట్ బోర్డుకి తెలపడం అయితే జరిగింది. సో వాళ్ళు కూడా దీన్ని అంగీకరించడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా తను ఇప్పటివరకు hundred and seven O D I wickets తీసుకోవడం జరిగింది. త్రీ థౌజండ్ రన్స్కి పైగా చేయడం అయితే కూడా జరిగింది. సెంచరీస్, హాఫ్ సెంచరీస్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్లో తను లెవెన్త్ డౌన్లో రావడం జరిగింది. ఎప్పుడైతే తను బ్యాటర్గా సక్సెస్ సాధించిందో తనని ప్రమోషన్ చేసుకోవడం అయితే జరిగింది. తనకంటూ పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకోవడం అయితే జరిగింది. అండ్ ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే మాత్రం
అయితే అమ్మ, నువ్వు కంగారు పడకు. అయితే అయితే కంగారు పాలు ఇరిగిపోతాయి. ఏమన్నా
సో జూనియర్ క్రికెట్ లెవెల్లో చిన్నపాటి చేంజెస్ అయితే అవకాశం చేసే ఉంది. ఎందుకంటే వైభవ్ సూర్యవంశీ గురించి మనకి తెలిసిందే, ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్లో తను డెబ్యూ చేశాడు కదా. సో జూనియర్ క్రికెట్ లెవెల్లో చిన్నపాటి చేంజెస్ ఏంటంటే వాళ్ళకి ఓన్ టెస్ట్ అయితే నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఇది అండర్ సిక్స్టీన్లో నిర్వహిస్తారు. ఒకవేళ ఫెయిల్ అయితే మాత్రం మరొకసారి టెస్ట్ నిర్వహించే అవకాశం ఉంది. మళ్ళీ ఫెయిల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇంటికే అని చెప్పుకోవచ్చు. క్రికెట్కి దూరం అయ్యే అవకాశాలు పెరిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. సో మరి ఇది చాలా చాలా మంచి నిర్ణయంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఏజ్ పట్ల తప్పు ఏజ్ చెప్పడం జరుగుతుంది అన్నట్టుగా మనకి ప్రచారం అయితే అందుతుంది. కానీ మొత్తంగా అయితే బీసీసీఐ తీసుకున్న డెసిషన్ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. మరి మీరేమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.